హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉచిత బస్సు పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాలకే పరిమితం అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని వచ్చే నెల పదిహేను నుంచి అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం అదనపు బస్సుల కొనుగోలుతో పాటు మరిన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అన్న దానిపై సీఎం చంద్రబాబు ఇవాళ క్లారిటీ ఇచ్చేశారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సీఎం చంద్రబాబు ఇవాళ క్లారిటీ ఇచ్చారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో జలహారతి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు ఆడబిడ్డలకు శుభవార్త చెప్పారు. ఆగస్టు పదిహేను నుంచి జిల్లాల్లో ఎక్కడ తిరగాలన్నా బస్సులు ఉచితంగా ఉంటాయని చంద్రబాబు తెలిపారు. ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. తద్వారా ఉచిత బస్సు ప్రయాణ పథకం జిల్లా పరిధిలో అనేది చంద్రబాబు స్పష్టం చేసినట్లయింది. ఇక ఇప్పటికే గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో గిరిజన శాఖ మంత్రి ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై ఇదే క్లారిటీ ఇచ్చారు. అప్పట్లో వైసీపీ మండలిలో ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందా లేదా అని ప్రశ్నించారు. ఇక దీనికి సమాధానంగా జిల్లా పరిధిలో ఈ పథకం అమలుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు కూడా అదే విషయం చెప్పేశారు. దీంతో మహిళలకు ఉచిత బస్సు పథకంలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఆయా జిల్లాల పరిధిలో మాత్రమే ఉచిత ప్రయాణాలు చేసేందుకు వీలు ఉండనుంది.